ఓం నమఃశివాయ. Rachana Rao కి స్వాగతం. ఈ భారతదేశంలో ధర్మబద్ధ జీవనానికి ఒక నిలువెత్తు నిర్వచనంగా మనిషి ఇలా బ్రతకాలి అని ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి మానుష్య జన్మకున్న వైశిష్ట్యాన్ని మనకి ఆవిష్కరించిన మర్యాద పురుషోత్తముడు నా తండ్రి శ్రీరామచంద్రమూర్తి. చైత్రశుద్ధ నవమి రానే వచ్చింది. ఆ మర్యాద పురుషోత్తముని గూర్చి, ఆయన యొక్క మహనీయతను గూర్చి రెండు ముక్కలు చెప్పుకొని తరిద్దామని ఈ ప్రయత్నం. అయనము అంటే నడక అని అర్థం. రామాయణము అంటే రాముని యొక్క నడక అని అర్థం. మీరు చూడండి, శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారములలో ఒక్క రామావతారంలో తప్ప ఇక ఏ అవతారము గూర్చి ప్రస్తావించినా పెద్దలు అయనము అన్న మాట వేయలేదు. ఎందుకు? రామావతారంలో స్వామి పరిపూర్ణంగా మానవుడే. అందుకే ఎక్కడా రాముడు తాను దేవుణ్ణని దైవత్వమును ప్రకటించడం కాని చేయడు. ఆయన ఆ అవతారంలో మానవునిగానే జీవించాడు. అంతా బావుంది. మరి రామస్య ఆయనం రామాయణం కదా, మరి రాముని కదలికకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? ఆయన అడుగు తీసి అడుగు వేస్తే అది ధర్మం, మరో అడుగు వేస్తే అది సత్యం. ఆయన నడక, ఆయన కదలిక అంతా సత్యధర్మములే. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. పెద్దలు తరచూ ఒక విషయం చెప్తూ ఉంటారు, రామాయణాన్ని నరుని కథగా చదవండి అని. ఎందుకంటే రామాయణాన్ని నరుని కథగా మనం చదివినప్పుడు, రాముని నడువడిని చూసినప్పుడు ఒక నరుడు సత్యాన్ని ధర్మాన్ని పట్టుకొని ఇలా జీవించగలడా అని మనం కూడా ఆ గుణగణాలను అలవర్చుకునే వీలుంటుంది. అసలు రామ శబ్దంలోనే గొప్పతనం ఉంది. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరి మహామంత్రంలోని రా బీజాక్షరాన్ని, ఓం నమఃశివాయ అన్న పంచాక్షరి మంత్రంలోని మా బీజాక్షరాన్ని తీసుకువచ్చి రామ అన్న పేరుని దశరథాత్మజునికి వశిష్ఠులు పెట్టారు. రమయతి ఇతి రామః అని ఉక్తి. రామ అన్న మాటతోనే హృదయము రమిస్తుంది. అందుకు srirama నీవెంతో రుచిరా అని రామదాసు గారు ఎలుగెత్తి పాడినది. అలాగే రామ అని మనం అనేటప్పుడు రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకుని మనలోని పాపములు బయటకు వచ్చి దహింపబడతాయని, మా అక్షరం పలికే సమయంలో నోరు మూసుకొని బయట ఉన్న పాపములు నోటిలోనికి రాకుండా ఉంటాయని ఆర్యోక్తి. అలాగే రా అన్న అక్షరం భక్తులను సంసార సాగరం నుండి రక్షిస్తే, మా అనే అక్షరం భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తుందని పెద్దలైన వారు నిర్వచించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమశివుడు పార్వతీదేవితో చెప్పిన ఈ శ్లోకం అందరికీ తెలిసినదే.
శ్రీరామ రామ రామ అని 3 సార్లు జపిస్తే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలము వస్తుందనేది ఈ శ్లోక భావం. అదెలా అంటే కపటయాది సూత్రం ప్రకారం యా వర్గంలో రా రెండవ అక్షరం కాగా పా వర్గంలో మా ఐదవ అక్షరం. 2 × 5 10 కదా. దీనిని బట్టి ఒకసారి రామ అంటే 10 సంఖ్యకు సంకేతం. ఇక 3 సార్లు జపిస్తే 10 × 10 × 10 1000కి సమానమవుతుంది. అందుకే పరమశివుడు అలా నిర్వచించాడు. ఇక స్వామి జన్మించినది నవమి నాడు. ఇన్ని తిథులు ఉండగా స్వామి నవమి నాడే ఎందుకు జన్మించాడంటే నవమి పరమేశ్వర తత్వాన్ని సూచిస్తుంది కనుక. పెద్దలు 9 సంఖ్య పరమాత్మని సూచిస్తుందంటారు. చూడండి, 9ని తీసుకొని మీరు ఎంతతోనన్నా హెచ్చవేయండి, మీకు మళ్ళీ 9 వస్తుంది. ఈ కింద పట్టికలో ఇచ్చిన విధంగా ఇలా మీరు ఎంతతో అన్నా హెచ్చవేయండి, మీకు 9 వస్తుంది. ఇది పరమాత్మ తత్వానికి చిహ్నం. ఆయన ఎన్ని రూపాలలో ఉన్నా, ఎన్ని అవతారములు ఎత్తినా, ఎన్ని పేర్లు పెట్టుకున్నా అసలు తత్వం ఒకటే. అది తనని తాను ఎన్ని విధాలుగా సృజించుకున్నా అది అలాగే ఉంటుంది. ఇది నవమి నాడు ఆయన అవతరించడం వెనుక ఉన్న రహస్యం. ఈ విధంగా అవతరించి నరుడిగానే బ్రతికి సత్యధర్మాలను పట్టుకొని పితృభక్తి, ఏకపత్ని వ్రతము, భాతృప్రేమ, కర్తవ్యనిష్ట వంటి సద్గుణాలను ఉదాహరణములుగా మనకు చూపించిన ఆ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పాద పద్మములకు ఆ ప్రభువుకి నమస్కరిస్తూ ఆయన కృప మనపై వర్షించాలని కోరుకుంటూ ఈ శ్రీరామ నవమి నాడు ఆయనను స్తుతిస్తూ మన జీవితాలను పండించుకుందాం. jai sriram. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.